హాయ్ ఫ్రెండ్స్, చికెన్ బిరియాని చేస్తున్న ఫ్రెండ్స్. గరం మసాలాలు, సాజీరా, యాలక్ లవంగాలు, మరాఠీ ముగ్గ, పెద్ద ఇలైచి, నల్ల ఇలైచి, జాపత్రి, స్టార్ పువ్వు, తొక్క మిరియాలు, అన్ని మసాలాలు, అలాగే మూడు ఎల్లి ఉల్లిగడ్డలు కావాల్సినవి బిర్యానీకి మసాలాలు ఇవన్నీ చేస్తున్నాను చూడండి friends. Like and share, subscribe friends, Rajiya Begum channel. కొత్తిమీర, పుదీనా, పెరుగు, పచ్చిమిర్చి అన్నీ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రా వీడియోస్ ఫ్రెండ్స్, న్యాచురల్ వీడియోస్ మనం ఇంట్లో ఎట్లా చేసుకుంటాం అలానే ఫ్రెండ్స్, షో చేయడం లేదు ఫ్రెండ్స్. వీడియో కొరకు తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Rajiya Begum ఛానల్. ఉల్లిగడ్డ వేపుకోవాలి, నూనె నెయ్యి వేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చికెన్ కిలోన్నర, పచ్చిమిర్చి నూరుకున్నాను, పుదీనా పుదీనా కొత్తిమీర వేసి నూరాను. కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను, కొత్తిమీర, పుదీనా. చికెన్ బాగా కడిగి వేసుకోవాలి, మసాలాలను కలుపుకోవాలి. మూడు నిమ్మకాయలు, జీడిపప్పు వేయించుకోవాలి. ఖరాబ్. इसमें निकाल, कैसा निकाल रहा। కారం ఒక స్పూన్, ధనియా పౌడర్ రెండు స్పూన్లు, ఉప్పు రుచి సరిపోయినంత, నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నా. పసుపు చిట్ ఒక చెంచా, కొత్తిమీర పుదీనా కొంచెం, అలాగే ఫ్రైడ్ ఆనియన్ కొంచెం, కిలోన్నర చికెన్కి పచ్చికారం, పుదీనా, కొత్తిమీర వేసి గరం మసాలా అన్ని మసాలాలు వేసి రుబ్బాను. ఒక యాభై గ్రాములు పచ్చిమిర్చి కలుపుకోవాలి.
కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఘాటు స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ నాకైతే.
పెరుగు వేసుకోవాలి, ఇంట్లో చేసిన పెరుగు. కొంచెం మసాలా, ఇవి డబల్ మసాలా, కారం కొద్దిగా ఎక్కువ వేసుకుంటే డబల్ మసాలా ఉంటాయి. కొంచెం ఉప్పు పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా స్టాప్. అల్లం వెల్లిగడ్డ మర్చిపోయినా ఫ్రెండ్స్ నేను. నాలుగు చెంచాలు అల్లం వెల్లిగడ్డ టీ స్పూన్తో. కిలోన్నర చికెన్, కిలోన్నర Basmati rice, దావత్ రైస్ కడిగి పెట్టాను ఫ్రెండ్స్ ముందుగానే. రైస్, ఫ్రైడ్ ఆనియన్ చేసిన నూనె. ఇలా ఫైవ్ ఫిఫ్టీన్ మినిట్స్ పక్క పెట్టుకోవాలి. అప్పటి వరకు అన్నం ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. బియ్యం కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎసరు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లోకి అన్ని మసాలాలు వేసుకోవాలి. బగారా పత్తా, కసూరి మేతి వేయడం మర్చిపోయి వేస్తున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, ఆయిల్ వేస్తే అన్నం అంటుకోదు. కొద్దిగా ఆయిల్ వాటర్లో వేసుకోవాలి. బిర్యానీలకు రైతా. నూరుకున్న కారం కొద్దిగా ఉంచుకొని దీంట్లో కలుపుకోవాలి. ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అంతే. ఎసరు మసులుతుంది ఫ్రెండ్స్, మసిలింది ఫ్రెండ్స్. అనే పడుతుంది ఫ్రెండ్స్. బిర్యానీకి ఉప్పు ఎక్కువనే పడుతుంది. ఉప్పు వేసుకోవాలి, బియ్యం వేసుకోవాలి. వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎసరు మసిలింది. బియ్యం ముందుగా నానబెట్టుకున్నా కాబట్టి బాగా నానినాయి ఫ్రెండ్స్, త్వరగా అయిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు ఫ్రెండ్స్, ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలి అంతే. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్ ఉందో. Like and share, subscribe friends. Rajiya Begum channel. పాలల్లో కలర్ కలుపుతున్నా ఫ్రెండ్స్. అన్నం ఉడికింది ఫ్రెండ్స్, ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు అయితే అయిపోతుంది.
అయిపోయింది ఫ్రెండ్స్, ఉడికింది సెవెంటీ పర్సెంట్. గంజి వార్చుకోవడం, గంజి వార్చుకున్నాం. కొంచెం గరం మసాలా ఒకసారి మళ్ళీ కలుపుకొని కొంచెం తీయాలి, తీసుకోవాలి ఫ్రెండ్స్. మన ఇష్టం, ఒక లేయర్ వేసుకుంటే ఒక లేయర్, నేను రెండు లేయర్లు వేస్తాను. కొంచెం కొత్తిమీర వేసి అన్నం వేసుకోవాలి. ఎంత బాగుందో స్మెల్, చాలా బాగుంది ఫ్రెండ్స్ స్మెల్. Basmati rice కిలోన్నర బాస్మతి రైస్, కిలోన్నర చికెన్. చికెన్ కొద్దిగా ఎక్కువనే ఉండాలి ఫ్రెండ్స్ బిర్యానీకి. ఇలా ఒక ఒక లేయర్ వేసుకొని తీసిన చికెన్ కూడా వేసుకోవాలి. ఇంకో లేయర్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు అన్నం వేసుకోవాలి. మధ్యలో మధ్యలో కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్ మొత్తం వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూ ఇలా చెంచాతోటి ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో నిమ్మకాయ రసం, నూనె వేసుకోవాలి. నెయ్యి కింది దాకా పోతుంది ఇట్లా పెట్టుకోవడం వల్ల. ఆయిల్ ఈ కప్పుతో కప్పు మొత్తం పడతారు ఫ్రెండ్స్. కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం. నిమ్మరసం ఎక్కువ వేసుకుంటే బాగా పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది రుచి. నిమ్మరసం వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్లో ఆల్రెడీ మనం నెయ్యి వేసాం కాబట్టి కొద్దిగా పైనుంచి కొద్దిగా వేసుకోవాలి అంతే. కలర్ పాలు పోసుకొని కలుపుకొని, కలర్ మన ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే నాకైతే అసలు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, కానీ వీడియో కొరకు పెట్టి వేసిన. మూత పెట్టుకొని ఒక ప ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టుకొని దమ్ పెట్టాలి ఫ్రెండ్స్. తర్వాత బంద్ చేసి ఒక ఐదు నిమిషాల నుంచి దింపుకోవాలి అంతే. చికెన్ బిర్యానీ రెడీ అవుతుంది. రైతా గంజి వార్చాం కదా ఫ్రెండ్స్, ఆ గంజి అన్నం మీద పెడితే త్వరగా అయిపోతుంది. ఒక ఐదు నిమిషాలు ఉంచాలి ఫ్రెండ్స్ హై ఫ్లేమ్ మీద. అప్పటి వరకు నేను అంట్లు తోమి వస్తాను మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్. తక్కువ చేసుకుంటున్నామంట. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు.
Like and share, subscribe friends Rajiya Begum channel. Basmati rice కాకుండా మామూలు బియ్యంతో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, అది కూడా బాగుంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్.
వీడియో కట్ చేస్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది, దించుకోవడమే. చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ ready friends, తింటున్నాం మేము. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. See you.
ఇంకో Sweet dreams.
మా పిల్లలకి ఇష్టమైన chicken biryani. Okay friends, bye, see you.
Take care.
మళ్ళీ వీడియోలో కలుద్దాం. Like and share, subscribe friends Rajiya Begum channel. వాయిస్లో ఏమైనా తప్పు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్.